ప్రపంచంలోనే భారత్కు నమ్మకమైన మిత్రదేశం రష్యా. ఈ విషయం అమెరికాతో సహా అందరికీ తెలుసు. మిత్రదేశంలో పర్యటించినప్పుడు ఆ దేశ అధ్యక్షుడిని ఆప్యాయంగా ఆలింగనం చేసుకోవడం తప్పు కాదని తెలుసు. కానీ పుతిన్ మోదీ ఆలింగనంపై పశ్చిమ దేశాలు విషం చిమ్మాయి. ఉక్రెయిన్ అధ్యక్షుడితో మొదలు అమెరికా వరకు ఈ అంశాన్ని భూతద్దంలో చూడటమే కాక తీవ్ర విమర్శలు గుప్పించాయి. జెలెన్స్కీ అయితే ఇదో వినాశకర దెబ్బ అంటూ తీవ్ర వ్యాఖ్యలే చేశారు. అయితే ఈ విమర్శలకు ఇటీవలే విదేశాంగ శాఖ కౌంటర్ ఇచ్చింది. సరిగ్గా ఇలాంటి సమయంలోనే ప్రధాని మోదీ ఉక్రెయిన్లో పర్యటించబోతున్నారనే వార్త ఉత్కంఠ రేపుతోంది. అన్ని అనుకున్నట్లు జరిగితే ఆగస్టు 23న మోదీ ఉక్రెయిన్లో అడుగు పెడతారు. కానీ యుద్ధం మొదలైన రెండున్నరేళ్ల తర్వాత ఉక్రెయిన్ పర్యటనకు ఎందుకని వెళ్తున్నట్టు? యుద్ధభూమిలో శాంతి స్థాపనే మోదీ పర్యటన లక్ష్యమా?
ప్రధాని మోడీ ఉక్రెయిన్ పర్యటనకు రంగం సిద్ధం. ఆగస్టు 23న వార్ జోన్లో అడుగుపెట్టనున్న మోడీ. యుద్ధభూమిలో శాంతి స్థాపనే పర్యటన ఎజెండానా? ఈ దృశ్యం 140 కోట్ల మంది భారతీయుల దృష్టిలో ఇద్దరు స్నేహితుల మధ్య ఆత్మీయ ఆలింగనం మాత్రమే. ఆ మాటకొస్తే ఈ ఇద్దరు నేతలు ఎప్పుడు ఎదురుపడినా ఇది జరిగేదే. కానీ గతం వేరు, ప్రస్తుతం వేరు. రెండున్నరేళ్లుగా ఉక్రెయిన్ రష్యా మధ్య భీకర యుద్ధం జరుగుతోంది. ఈ విషయంలో పుతిన్ పశ్చిమ దేశాల నుంచి తీవ్ర విమర్శలు ఎదుర్కొంటున్నారు. పైగా మోడీ మాస్కోలో అడుగుపెట్టిన అదే సమయంలో ఉక్రెయిన్పై భీకర బాంబు దాడి జరిగింది. ఆ దాడిలో అమాయక చిన్నారులు మృతి చెందడం ప్రపంచం మొత్తాన్ని కలిచివేసింది. పుతిన్తో భేటీలో ప్రధాని ఈ విషయాన్ని కూడా ప్రస్తావించారు. యుద్ధం ఎన్నటికీ పరిష్కారం కాదని, చిన్నారులు మరణించడం తనను కలిచివేసినట్టు చెప్పారు. కానీ ఇవేవీ పట్టించుకోని పశ్చిమ దేశాలు మోడీ పుతిన్ను ఆలింగనం చేసుకోవడాన్ని తీవ్రంగా తప్పుపట్టాయి. ఉక్రెయిన్ అధ్యక్షుడితో మొదలు యుఎస్ స్టేట్ డిపార్ట్మెంట్ వరకు ఏదో మోడీనే ఉక్రెయిన్పై బాంబులు వేయించినట్టు గగ్గోలు పెట్టాయి. మోడీ పుతిన్ ఆలింగనాన్ని మొదట ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ లక్ష్యంగా చేసుకున్నారు. ప్రపంచంలోని అతి పెద్ద ప్రజాస్వామ్య దేశానికి చెందిన నేత ప్రపంచంలోని అత్యంత రక్త పిపాసి నేరస్తుణ్ణి ఆలింగనం చేసుకోవడం తనను చాలా నిరాశపరిచిందని, అది ఉక్రెయిన్లోని పిల్లల ఆసుపత్రిపై ఘోరమైన దాడి జరిగిన తర్వాత జరగడం తమకు వినాశనకర దెబ్బగా అభివర్ణించారు. దీనిపై అప్పట్లో పెద్ద దుమారమే రేగింది. ముఖ్యంగా జెలెన్స్కీ వ్యాఖ్యలపై భారత్లో విమర్శలు వ్యక్తమయ్యాయి. రష్యాలో పనిచేసిన భారత మాజీ రాయబారి, భారత మాజీ విదేశాంగ కార్యదర్శి కన్వల్ సిబల్ G7 శిఖరాగ్ర సమావేశంలో మోడీ జెలెన్స్కీని కౌగిలించుకోవడాన్ని గుర్తు చేశారు. పుతిన్పై జెలెన్స్కీకి ఉన్న అభిప్రాయమే రష్యాకు జెలెన్స్కీపై ఉంది. జెలెన్స్కీ హాస్యనటుళ్లా వ్యవహరిస్తున్నారు తప్ప రాజకీయ నాయకుళ్లా కాదని విమర్శించారు. ఇక్కడితో ఈ వివాదం ముగిసిపోలేదు. ఆ మాటకొస్తే అసలు వివాదం మొదలైంది ఆ తర్వాతే.
This month, I was shocked and saddened to See the embrace by Prime Minister Narendra Modi, who I so respect and admire, embrace war criminal Putin in Moscow on the very day that Putin intentionally launched missiles at the largest children's hospital in Kyiv, Ukraine.
ప్రధాని మోడీ మాస్కో పర్యటనలో పుతిన్ను ఆలింగనం చేసుకోవడంపై యుఎస్ స్టేట్ డిపార్ట్మెంట్ సీనియర్ అధికారి రియాక్షన్ ఇదే. సమయం కాని సమయంలో మాస్కోలో అడుగుపెట్టడమే కాక పుతిన్ను ఆలింగనం చేసుకోవడం వారికి షాకింగ్ గా అనిపించిందట. మోడీ పుతిన్తో చర్చలోనూ ఉక్రెయిన్పై రష్యా క్షిపణి దాడుల గురించి నేరుగా ప్రస్తావించలేదు అనేది యుఎస్ స్టేట్ డిపార్ట్మెంట్ అధికారుల ఆరోపణ. కానీ ఆ సమావేశంలో ఉక్రెయిన్పై దాడి అంశాన్ని ప్రధాని ప్రస్తావించారు. యుద్ధం, ఘర్షణలు, ఉగ్రవాద ఘటనలు ఏవైనా కానీ వాటి వల్ల సాధారణ పౌరులు మరణిస్తే, మరి ముఖ్యంగా అమాయక చిన్నారులు ప్రాణాలు కోల్పోతే మానవత్వాన్ని విశ్వసించే ప్రతి వ్యక్తి బాధపడతారు. అలాంటి బాధ కలిగినప్పుడు హృదయం ద్రవిస్తుందని ఆందోళన వ్యక్తం చేశారు. కానీ యుఎస్ స్టేట్ డిపార్ట్మెంట్ కంటికి ఇది కనిపించలేదు. అందుకే భారత విదేశాంగ శాఖ సీరియస్ కౌంటర్ ఇచ్చింది.
You must understand that India has long-standing relationship with Russia that is based on mutuality of interests. In a multipolar world, all countries have the freedom of choice. It is essential for everybody to be mindful of and appreciate such realities.
July 25న US state department కు విదేశాంగ శాఖ ఇచ్చిన కౌంటర్ ఇదే. ఎవరి ప్రయోజనాలకు తగ్గట్టుగా వాళ్ళు నిర్ణయాలు తీసుకునే హక్కు అన్ని దేశాలకు ఉంటుందని, అది దృష్టిలో పెట్టుకుని మాట్లాడాలని తేల్చి చెప్పారు విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్. ఇలా మోడీ మాస్కో పర్యటన ముగిసి వారాలు గడుస్తున్నా వివాదానికి మాత్రం ముగింపు రావడం లేదు. సరిగ్గా ఇలాంటి సమయంలోనే మోడీ ఉక్రెయిన్ పర్యటన వార్త తెరపైకి వచ్చింది. అధికారికంగా భారత్ ఉక్రెయిన్ విదేశాంగ శాఖలు ప్రకటించకపోయినా అని అనుకున్నట్టు జరిగితే ఆగస్టు 23న తొలిసారి మోడీ యుద్ధభూమిలో అడుగుపెట్టబోతున్నట్టు పీటీఐ చెప్పింది. దీంతో ఈ వార్త తీవ్ర చర్చకు దారితీసింది. మాస్కో పర్యటనపై విమర్శలు రావడంతోనే భారత్ దిద్దుబాటు చర్యలకు దిగిందని అంతర్జాతీయ మీడియా విశ్లేషిస్తోంది. ఇదే సమయంలో మాస్కో పర్యటనలోనే వార్ జోన్లో శాంతి నెలకొల్పే ప్రయత్నాలపై ఓ క్లారిటీ వచ్చిందని, బహుశా అందుకే మోడీ ఉక్రెయిన్కు వెళుతున్నట్టు చర్చ జరుగుతోంది. మరోవైపు ఆగస్టు 24న ఉక్రెయిన్ జాతీయ దినోత్సవం జరుగుతుంది. ఆ కార్యక్రమానికి అతిథిగా హాజరవుతారనే చర్చ కూడా ఉంది. నిజానికి మోడీ కీవ్ పర్యటన అంటూ జరిగితే సోవియట్ యూనియన్ నుంచి ఉక్రెయిన్ విడిపోయిన తర్వాత ఆ దేశంలో పర్యటించిన తొలి భారత ప్రధాని మోడీనే అవుతారు. ఇదే సమయంలో ఉక్రెయిన్ పర్యటనకు వెళ్లడం కూడా అంత ఈజీ కాదు. ఆ దేశంలో పర్యటించాలంటే ఖచ్చితంగా పోలాండ్ వెళ్లాల్సిందే. యుద్ధం కారణంగా ఉక్రెయిన్ గగనతలం మూసేశారు. కాబట్టి ఉక్రెయిన్లో అడుగు పెట్టాలంటే పోలాండ్ సరిహద్దుల గుండా రోడ్డు మార్గంలోనే వెళ్లాల్సి ఉంటుంది. ఇంత కష్టపడి ఇప్పుడే ఉక్రెయిన్ పర్యటనకు వెళ్లడం వెనుక శాంతి ప్రయత్నాలు కాక మరేముంటాయనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. మోడీ మాస్కో పర్యటనలో యుద్ధం ముగించేందుకు పుతిన్ ప్రతిపాదనలు ఏమైనా చేసి ఉండొచ్చని, ఉక్రెయిన్ అధ్యక్షుడి ముందు ఆ ప్రతిపాదనలు ఉంచి శాంతి నెలకొల్పే ప్రయత్నాలు ప్రధాని చేసే అవకాశం ఉందంటున్నారు విదేశాంగ నిపుణులు. అదే నిజమై 2.5 ఏళ్ల ఉక్రెయిన్ రష్యా యుద్ధం కనుక ముగిస్తే అన్ని విమర్శలకు దీటైన సమాధానం చెప్పినట్లవుతుంది. చూడాలి మరి ఆ దిశగా ఎలాంటి అడుగులు పడతాయో.